జిల్లాలో పచ్చకామర్లు, హెపటైటిస్తో ఆసుపత్రిలో చేరిన విద్యార్థుల కేసులు తగ్గుముఖం పట్టాయని, ఇది శుభ పరిణామమని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ ప్రభాకర్ రెడ్డి పేర్కొన్నారు. parvatipuram Manyam జిల్లా పర్యటనకు విచ్చేసిన గిరిజన సంక్షేమ శాఖ కార్యదర్శి ఎం మల్లికార్జున నాయక్తో కలిసి కురుపాం గురుకుల పాఠశాలను, పార్వతీపురంలోని జిల్లా ఆసుపత్రిని జిల్లా కలెక్టర్ సందర్శించి చికిత్స పొందుతున్న విద్యార్థులను పరామర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లా ఆసుపత్రిలో సుమారు 90 మంది విద్యార్థులు చికిత్స పొందుతుండగా అందులో 35 మంది విద్యార్థులను డిశ్చార్జ్ చేసి వారి ఇళ్లకు పంపించడం జరిగిందని తెలిపారు. వీరందరూ పూర్తిగా కోలుకున్న అనంతరం ఇద్దరు వైద్యుల అభిప్రాయాలను నిర్ధారణ చేసుకున్న పిదప వారిని ఇంటికి పంపినట్లు చెప్పారు. జిల్లాలో పరిస్థితి అనుకూలంగా మారుతుందని, పిల్లలందరూ రికవరీ అయినందున డిశ్చార్జ్లు మొదలైనట్లు పేర్కొన్నారు. తల్లిదండ్రులు పిల్లలను బాగా చూసుకోవాలని, ఎక్కడైనా ఎప్పుడైనా చిన్నపాటి ఆరోగ్య సమస్య ఉన్నా వెంటనే తమకు తెలియజేస్తే ఇంటి వద్దకే అంబులెన్స్ను పంపిస్తామని, స్థానిక వైద్యం చేయించరాదని తల్లిదండ్రులకు సూచించారు. ప్రతి ఒక్కరూ మరుగుదొడ్లను వినియోగించాలని, లేని వారికి కొత్తగా నిర్మించి ఇస్తామని తెలిపారు. ఈ పర్యటనలో ప్రభుత్వ whip Toyaka Jagadeeswari, joint collector Shri Yashwant Kumar Reddy, ఇతర అధికారులు పాల్గొన్నారు.
parvatipuram Manyam జిల్లాలో ఈ జాండీస్, హెపటైటిస్ సంబంధించినటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే, మనకు డిస్టిక్ హాస్పిటల్లో మొత్తం 90 మంది స్టూడెంట్స్ ఉండగా దీంట్లో 19 మందిని ఇప్పుడు డిశ్చార్జ్ చేయబోతున్నాం. నిన్న రాత్రి ఫైనలైజ్ చేసి మార్నింగ్ 16 మందిని ఆల్రెడీ డిశ్చార్జ్ చేయడం జరిగింది. సో మొట్టమొదటిసారిగా ఈ అవుట్ బ్రేక్ అయిన తర్వాత రికవరీ పూర్తిగా వచ్చి 2 ఒపీనియన్ల తర్వాత వాళ్ళని డిశ్చార్జ్ చేయడం జరుగుతుంది. సో ఉదయం ఒక 16 మంది, ఇప్పుడు ఒక 19 మంది, సో సుమారుగా 35 మంది ఇప్పుడు డిశ్చార్జ్ అయిపోయారు ఈరోజు. అలాగే ఇంకొక గుడ్ న్యూస్ ఏంటంటే, కేజీహెచ్లో పంపినటువంటి వాళ్ళల్లో కూడా 13 మందిని ఐడెంటిఫై చేశారు. 8 మందిని ఇప్పుడు వెనక్కి పంపిస్తున్నారు. అంటే బాగా రికవర్ అయినటువంటి వాళ్ళని వెనక్కి తీసుకొస్తున్నాం. సో కొద్దిగా సిమ్టమ్స్ వాళ్ళని డిహెచ్కి తీసుకు చేసుకుంటున్నాం. కొంచెం అబ్జర్వేషన్ ఎక్కువ అవసరం ఉన్నటువంటి వాళ్ళని మాత్రమే అక్కడ ఉంచడం జరుగుతుంది. సో అక్కడి నుంచి కూడా వెనక్కి తీసుకురావడం మొదలైంది. ఈరోజు ఇప్పుడు ఆల్రెడీ వెహికల్స్ వెళ్ళి ఉన్నాయి, రిటర్న్ అయ్యారు వాళ్ళు కూడా. సో పరిస్థితి అనుకూలంగా మారుతోంది. పూర్తి స్థాయిలో పిల్లలందరూ కూడా రికవర్ అవ్వడం మొదలైంది కాబట్టి డిశ్చార్జీలు కూడా మొదలైనాయి. వీళ్ళందరికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక డాక్టర్లే కాకుండా బయట నుంచి కూడా డాక్టర్లు పిలిపించి సెకండ్ ఒపీనియన్ తీసుకున్న తర్వాతనే ఈ డిశ్చార్జ్ని చేయడం జరుగుతుంది. అదేవిధంగా పిల్లలకు కూడా ఇంటికి వెళ్ళిన తర్వాత ఎలా వ్యవహరించాలి, ఎలా నడుచుకోవాలి, ఆహారపు అలవాట్ల గురించి వాళ్ళకు నేర్పించడం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళ పేరెంట్స్కి కూడా వాళ్ళు ఎలా వ్యవహరించాలి అనేటువంటిది కూడా నేర్పించడం జరుగుతుంది.
వీటితో పాటుగా అదనంగా ప్రతి విలేజ్కి సంబంధించినటువంటి ఈ విద్యార్థులను చూసుకోవడానికి ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత కూడా అబ్జర్వేషన్ ఉంచడానికి ఏఎన్ఎంస్కి అటాచ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత కూడా ప్రతిరోజు కూడా ఏఎన్ఎం వెళ్ళి వీళ్ళు ఎలా ఉన్నారు అనేటువంటిది గమనించడం జరుగుతుంది. ఆ రిపోర్ట్లు కూడా మా కంట్రోల్ రూమ్కి వచ్చేలాగా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా పేరెంట్స్ కూడా ఒక సూచన ఏమిటంటే, ఎక్కడైనా సరే ఎప్పుడైనా సరే ఏ ఇతరత్ర కారణాలతోనైనా సరే చిన్నపాటి ఆరోగ్య సమస్యలు ఉన్నా వెంటనే మాకు తెలియజేయాలని చెప్పి కూడా వాళ్ళకు సూచనలు ఇవ్వడం జరిగింది. సో ప్రస్తుతానికైతే parvatipuram manyam జిల్లాలో ఈ హెపటైటిస్ సంబంధించినటువంటి ఇష్యూ తగ్గుముఖం పట్టడం అనేది అయితే శుభపరిణామం.